హాయ్ అండి, బాగున్నారా? నేను మీ సునీతని, SUNITHA COOKING. ఎలాగున్నారు? ఈరోజు రెసిపీ పచ్చిశనగపప్పుతో వంకాయ వండుకుందామండి. ఎలాగ వండుకోవాలో నేను చూపిస్తాను, మీరు చూడండి. చింతపండు, పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టేసుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టేసుకుని నేను ఆల్రెడీ వెనక పక్కన పెట్టుకున్నాను. టమాటీ, ఉల్లి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి ఆల్రెడీ కోసేసుకున్నానండి నేను. మనకి వంకాయలు కడిగి నీటిలో పెట్టుకున్నాను. అప్పుడే వంకాయలు కొయ్యకూడదు, మనకు బ్లాక్ వచ్చేస్తాయి కదా, వంకాయలు కొయ్యకూడదు. పచ్చిశనగపప్పు నానబెట్టేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను నేను. మనం కుక్కర్లో పెట్టకూడదు పచ్చిశనగపప్పు, ఎప్పుడు కుక్కర్లో పెట్టకూడదు. కుక్కర్లో పెడితే ఉడకొచ్చు, ఉడకపోవచ్చు, మెత్తగా పప్పులే మెత్తగా అయిపోతుంది. మనం ఎప్పుడైనా సరే ఒక గిన్నెలో పెట్టుకుని బౌల్ చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని, లేదా పొయ్యి ఉంటే పొయ్యి మీద పెట్టుకుని, పొయ్యి వాడుకునే వాళ్ళు పొయ్యి మీద, గ్యాస్ స్టవ్ ఉన్న వాళ్ళు గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. అదైనా లైట్గా ఉడకలేదు, ఉడికిపోయింది, లైట్గా ఉంది అన్నీ అప్పుడే ఇంకా మనకి అయిపోయినట్టే. పచ్చిశనగపప్పు బాగా మెత్తగా ఉడికిపోకూడదు పప్పు కింద. ఎప్పుడైనా సరే నేను గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను, తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ పోసుకున్నానండి నేను. పచ్చిశనగపప్పు మెత్తగా కుక్కర్లో పెట్టుకుంటే మెత్తగా అయిపోవచ్చు, లేదా గట్టిగానే ఉండొచ్చు. అందుకని ఇలాగ చేసుకున్నాను నేను. వంకాయతో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ. వంకాయ పచ్చిశనగపప్పు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా వండుకోవచ్చు. మనం మసాలాలు కూడా వేసుకో వేసుకోక్కర్లొద్దు. మసాలాలు వేసుకునే ఇట్లు వేసుకోవాలి. మన ఇంట్లో వాడుకునే కర్రీస్ కూడా ఎక్కువ మసాలాలు వాడక్కర్లొద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేసానండి, ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయలు వేసాను. వంకాయలు ఎక్కువ వేసాను, వంకాయలు ఉన్నాయి కదా మనకు ఆల్రెడీ గ్రేవీ ఉంటుంది. ఉల్లిపాయలు అందుకని రెండు ఉల్లిపాయలు వేసాను నేను. రెండు ఉల్లిపాయలు కోసుకుని వేసాను నేను. ఉల్లిపాయలు బాగా ఏగనిద్దాం. కరివేపాకు వేస్తున్నాను నేను. ప్రతి కూరలో కరివేపాకు వేస్తున్నాను. లేని వాళ్ళు ఉండొచ్చు, ఉన్నవాళ్ళు ఉండొచ్చు. కరివేపాకు లేనప్పుడు మనం వేసుకోక్కర్లొద్దు. కొత్తిమీర కూడా ఉంటేనే వేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా వండుకోవచ్చు. మన పచ్చిశనగపప్పు ఉంటే ఇంట్లో కర్రీ చేసేసుకోవచ్చు. మనకి ఏదైనా లేదు అనిపిస్తే తొందరగానే వంకాయలు ఏమన్నా ఉంటే చేసేసుకుని సింపుల్గా ప్రాసెస్ ఇది. ఏదైనా సరే అలా నూనెలో ఉడకాలి ఉల్లిపాయ. సాల్ట్ లైట్గా వేస్తున్నాను, సాల్ట్ తర్వాత వేసుకుందారులే అని, మగ్గుతాయని, ఉల్లిపాయలు బాగా మగ్గాలని సాల్ట్ తక్కువ వేసాను నేను, లైట్గానే వేసాను, ఎక్కువ వేయలేదు. అది ఉల్లిపాయలు తగినంత సాల్ట్ వేసాను. మళ్ళీ ఎక్కువ వేసినా ఉల్లిపాయలకు సాల్ట్ పట్టేస్తుంది అని తర్వాత వేసుకుందారు అని, కూరలు వేసుకుందారని సాల్ట్ లైట్గానే వేసాను నేను. అవన్నీ బాగా చూడండి, బాగా ప్లేట్ పెట్టేస్తున్నాను. కొంచెం ఒక ఐదు నిమిషాల్లో మగ్గుతాయి. ప్లేట్ పెట్టుకున్న తర్వాత చూద్దామండి, ఒకసారి చూద్దాం, తీసి చూద్దాం. అదిగో అలా మగ్గాయి. సాల్ట్ వేసుకుంటే కొంచెం కొద్దిగా తొందరగా బ్రౌన్ కలర్ వస్తాయి, మగ్గుతుంది ఉల్లిపాయ తొందరగా అవుతుంది. ఇంకా అదిగోండి అవుతుంది. అలా ఆయిల్లోనే ఉడకాలి ఉల్లిపాయ. ప్లేట్ పెట్టుకుందాం. తర్వాత ఉల్లిపాయ మగ్గకుండా ఉల్లి వేసేసుకుంటే వంకాయల్లోని ఉల్లిపాయలు అవి కనిపిస్తాయి, బాగా ఉండదు కూర. ఎప్పుడైనా సరే ఉల్లిపాయ మగ్గాలి ఆయిల్లోను. ఒకసారి కలిపి చూద్దాం. అలాగా ఉల్లిపాయల్లో బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు అవి నూనెలోనే మగ్గాలి. వంకాయలు ఇగో కోసుకుని ముందు ఆల్రెడీ కడిగేసుకున్నాను. వంకాయలు కోసుకుని అందులో వేస్తాను. మనం ఉల్లిపాయలతో పాటు వంకాయలు కోసుకుంటే బ్లాక్ కలర్ వచ్చేస్తాయి వంకాయలు, తొందరగా కలర్ మారిపోతాయి. అందుకని మనకి ఆ ఉల్లిపాయలు అవుతున్నాయి, బ్రౌన్ కలర్ వస్తున్నాయి అనిపించుకున్నప్పుడే మనం వంకాయలు కోసుకుని పెట్టుకోవాలి. అలాగా ఇవన్నీ ఉల్లిపాయలు మొత్తం వంకాయలు అన్నీ కలవాలి. అవి కూడా మగ్గాలండి, బాగా మగ్గాలి. చూడండి ఉల్లిపాయలు వంకాయలు అలా నూనెలో మగ్గాలి. ఎక్కువ వాటర్ వేసుకోక్కర్లేదు ఈ వంకాయల్లోనూ. ఆల్రెడీ వంకాయలు తొందరగా అయిపోతుంది ప్రాసెస్. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. నీళ్ళు వేసుకోకుండా కూడా వేసుకోవచ్చు. అంటే పచ్చిశనగపప్పు వేస్తున్నాను కాబట్టి వాటర్ వాడాను. వాటర్ వేసుకోకుండా వంకాయ కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లేట్ పెట్టుకుందాము. ప్లేట్ పెట్టుకుని మగ్గే వరకు మనం ప్లేట్ పెట్టుకుందాం. తొందరగా పచ్చిశనగపప్పు వేస్తాను కాబట్టి వాటర్ వేసుకోవాలి. అవి ఇవి కలిసి బాగా ఉడికితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అని వాటర్ వాడుకున్నాను. వంకాయలు వాటర్ వేసుకోకపోయినా నీళ్ళు పోసుకుని టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. నాకు చూడండి ఆయిల్లో ఇలాగ ఆయిల్లో ఉడకాలి. వంకాయలు ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గాలండి. మగ్గితే ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక ఆల్రెడీ లైట్గానే వేసాను, ఎందుకంటే ఉల్లిపాయలకే తగినంతగానే వేసాను. సాల్ట్ వేసాను. మనకు సరిపోతే వాటర్ వేసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు లైట్గానే వేసుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవచ్చండి. ఎక్కువ వంకాయలు వంకాయలు బాగా ఆయిల్లోనే మగ్గాలి. ఆయిల్లోనే మగ్గితేనే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటీలు వేసుకుందాం. టమాటీలు కొత్తిమీర టమాటీలు వేసేసుకుందామండి.
టమాటీలు పోసుకుని ఇవి అవి బాగా కలుపుకుని మగ్గనిచ్చుకోవాలండి. టమాటీలు కూడా మగ్గిపోవాలి, ఈ వంకాయల్లోనే బాగా మగ్గనివ్వాలి. అలా కలుపుకోవాలండి, మొత్తం ఇవి అవి కలవాలి. చాలా బాగుంటుందండి వంకాయ టమాటీ కర్రీ, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో పచ్చిశనగపప్పు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అసలే ప్లేట్ పెట్టుకుందాం. అవి మగ్గాలి కదా, టమాటీ మగ్గాలి కదా, వంకాయలతో పాటు ఆయిల్లో టమాటీలు మగ్గాలి. చాలా బా బాగా మగ్గాక మనము ఒకసారి ప్లేట్ తీసి చూద్దాం. అగో చూడండి, కలుపుకుందాం. వంకాయలు టమాటీలు ఇవి బాగా కలుపుకుని మగ్గాలి బాగాను. చాలా బాగుంటుందండి వంకాయ కూర అంటేనే ఫేమస్, చాలామందికి చాలామంది ఇష్టపడతారు. వంకాయ టమాటీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో అలాగా మగ్గాలండి వంకాయ, టమాటా, ఉల్లిపాయలు. పచ్చిశనగపప్పు వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది కర్రీ. వండుకోండి, మీరు కూడా వండుకొని చూడండి, ట్రై చేయండి. ఇలాగే వండుకోండి, నేను వండినట్టు వండుకుని ట్రై చేయండి. సాల్ట్ ఎప్పుడైనా సరే బీపీలు ఉంటాయి కదా, బీపీ ఎక్కువ అవుతుంది చాలామందికి, సాల్ట్ తగ్గించుకోండి. ఎక్కువ సాల్ట్ వాడకూడదు, మనం తగినంతగానే సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను నేను. నేను మసాలాలు వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసాను. ఒకసారి కలుపుకుందాము. ఈ రోజుల్లో ఎక్కువ బీపీలు తొందరగానే వస్తున్నాయి అందరికీ. సో ఉప్పు తొందరగా ఎక్కువగా వాడుకోకూడదు, ముందు చూసుకోండి. తర్వాత సరిపోలేదు అని ఉంటే తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేస్తున్నానండి, అలా వేసేస్తున్నాను. అది అందులో ఉడికి వాటర్లో ఉడికి అది అదే పులప పీల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం నీళ్ళతో పిసికి వేసుకన్నా ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. కారం వేస్తున్నాను నేను ఎక్కువ, ఒక స్పూను కొద్దిగా వేసానండి. నేను కూరని బట్టి వేసుకుంటున్నాను, మీరు కర్రీని బట్టి మీరు కారం వేసుకోండి. నేను కర్రీ తక్కువగా ఉందని తక్కువగా ఒక స్పూను కొంచెం వేసాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, నా వీడియోలు చూస్తున్నారు, లైక్లు చేస్తున్నారు, thanks అండి. పచ్చిశనగపప్పు ఆల్రెడీ ఉడకమెట్టేసిన పచ్చిశనగపప్పు బాగా ఉడకకూడదు.
కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చాలా మంచిదండి. మనకు కరివేపాకు వేసుకోవటం వల్ల హెయిర్కి మంచిది, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకోవటం వల్ల మన జుట్టు నలుపుగా వస్తుంది, మనకి ఆరోగ్యానికి కూడా బాగుంటుంది కరివేపాకు. అవి ఇవి కలవాలి, వంకాయలు టమాటీలు మొత్తం ప్రాసెస్ ఇవన్నీ పచ్చిశనగపప్పు ఇవన్నీ కలవాలి. ఇవన్నీ కలిసి పచ్చిశనగపప్పు వాటికి పట్టుకోవాలి. ఇందులో వాటరు లైట్గా వాటర్ వేసుకుంటే బాగా అవి ఇవి ఉడికి చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది కర్రీ మట్టికి అదిరిపోతుంది. అది అలా ఆయిల్లో అలా మగ్గనివ్వాలండి. చాలా స్మెల్ వస్తుంది, మసాలా వేయకపోయినా స్మెల్ బాగా వస్తుంది కర్రీ. సూపర్గా ఉంది, సూపర్ స్మెల్ వస్తుంది. వాటర్ వేసుకుందాము. నేను తక్కువగానే వేసాను వాటర్. ఆల్రెడీ వంకాయ అయిపోయింది, మగ్గిపోయింది, టమాటా మగ్గిపోయింది. పచ్చిశనగపప్పు ఆల్రెడీ నానబెట్టుకోవాలండి మీరు. ఒక గంట అరగంట నానబెట్టుకుని తర్వాత గిన్నెలో పెట్టుకుని ఉడకబెట్టుకోండి. కుక్కర్లో పెట్టుకోకండి, మెత్తగా అయిపోతుంది పప్పులాగా. గిన్నెలో పెట్టుకుని వేరేగా సపరేట్గా ఉడకబెట్టుకోండి. అప్పుడు మనకి ఏంటి ఎంత ఎలా ఉడికింది ఏంటి అన్నది మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. ఎప్పుడైనా సరే గిన్నెలో పెట్టుకుని ఉడకబెట్టుకోండి సపరేట్గాను. అది అలా ఉడకాలండి. అంత మొత్తం నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను నేను. సాల్ట్ సప్పగా ఉందండి, బాగా సప్పగా ఉంది, అందుకని సాల్ట్ వేసుకున్నాను. కలుపుకుందాం. చూడండి చాలా బాగుంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా వండుకోండి, ఇలాగే వండుకోండి. మసాలా వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. మన మసాలాలు వాడక్కర్లేదు, ప్రతి కూరలో కూడా వాడక్కర్లేదు. కొన్ని కూరలు వేసుకోవాల్సిన కూరలు వేసుకో వేసుకోవాలి, వేయలేని కూరలు అది వేయకూడదు. మసాలాలు అన్నది వాడకపోవడమే మంచిది. అదిగో చూడండి ఆయిల్ ఎలాగో బాగా తేలింది, చాలా బాగుంది. అదిగో చూడండి అలాగ ఉడకాలి కర్రీ. చూడండి అలా మనకి అన్నీ అన్నీ సరిపడగా ఉడికింది. పచ్చిశనగపప్పు వంకాయ కూర చాలా బాగుంటుందండి కాంబినేషను. ప్లేట్ పెట్టుకుందాం. అయిపోయిందండి ఆల్రెడీ, నేను కట్టేస్తానండి, స్టవ్ ఆపేసాను. ఇంకా కూర అయిపోయింది, కర్రీ అయిపోయింది. చూద్దాం మనము ఎలాగుందో. చాలా బాగుంది అబ్బా, చాలా బాగా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. మీరు కూడా వండుకోండి, మీ ఇంట్లో వండుకోండి, చాలా బాగుంటుంది. తిని చూద్దాం, చాలా బాగుంది. చూడండి చూస్తాక లుకింగ్ చాలా బాగుంది. వైట్ రైస్లో పెట్టుకుని తింటే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను మీ సునీతని, Sunitha cooking. Thank you thank so much. నేను ఒకసారి తిని చూస్తాను, నాకు నోరు ఊరుతుంది ఈ కర్రీ వండుకుని. మీరు కూడా వండుకోండి, మీ ఇంట్లో కూడా తినండి, చాలా బాగుంటుంది. మసాలా లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వండుకుని చూడండి.
చా చాలా చూడండి, అన్నీ చాలా బాగుంటుంది. చెయ్యి కాలుతుందండి నాది బాగాను. వేడివేడిగాను తినాలనిపించి వేడివేడిగా తినేస్తున్నాను. నోరు ఊరుతుంది. వంకాయ చూడండి చాలా మెత్తగా ఉంది. అలా అయిపోవాలి. మనం కూర వండుకున్నామంటే పచ్చివాసన రాకూడదు. అవన్నీ మనం వండుకునే దాన్ని బట్టి విధానంగా బట్టి ఉంటుంది. ఆహా, చాలా సూపర్, చాలా బాగుంది, సూపర్, అదిరిపోయిందండి కర్రీ. మీరు కూడా వండుకోండి, చాలా బాగుంది. Super super. Thanks thanks so much. Like చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. ఇలాగే వండుకోండి మీరు కర్రీస్.